అందరికీ చెప్పాం, నేను Rajesh Mahasena. Welcome to mahasena media. మన అద్దె సూటి సార్ గుర్తున్నాడు కదండి, చిత్తా వీర ప్రతాప్ రెడ్డి, విజయ ప్రతాప్ రెడ్డి. అతను మొన్న అంగన్వాడీలకి జీతాలు పెంచాలి, జగన్మోహన్ రెడ్డి గారు పాపం వాళ్ళకి టీఏడిఏలు కూడా ఇవ్వట్లేదు, ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు పెంచాలి, ఎందుకంటే పెరిగిన రేట్లకు తగ్గట్టు వాళ్ళ జీతాలు కూడా పెరగట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నారని ఒక వీడియో మాట్లాడాడు.
ఎవ్రీ 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఖచ్చితంగా ఈ పేదలండి, ఈ అంగన్వాడీ సెంటర్లకు వచ్చే టీచర్లంతా చాలా పేదలు. అయితే కాలానుగుణంగా రేట్ల అనుగుణంగా వాళ్ళ కొన్ని వాళ్ళ బాధలు కూడా అర్థం చేసుకొని ఏ ప్రభుత్వాలైనా కానీ 2 ఏళ్లకు 3 ఏళ్లకు వాళ్ళ పరిస్థితులను బట్టి, ప్రభుత్వ పరిస్థితులను బట్టి కొంచెం పెంచుతూ ఉండడం ధర్మం, న్యాయం. వాళ్ళందరూ కూడా మనం ఈ విషయాల్లో సమర్థించాలండి. ప్రభుత్వాలు కొంచెం శ్రద్ధ వహించి వాళ్ళని కూడా మనం దృష్టిలో తీసుకోవాలా. ఈ గ్రాడ్యుటీలు ప్లస్ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా టీఏడిఎల్ మటుకు కొంచెం 2015 నుంచి అయిపోయాయండి. వాళ్ళ చిన్న జీవితాలండి.
వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలిపించారట మనోడిని. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు క్లారిటీ లేదు. ఒరే నువ్వు మర్యాదకి వెళ్ళి అంగన్వాడీల మీద రివర్స్ అయ్యాలు చేసేది తప్పని చెప్పకపోతే నీ సూట్ చింపేస్తామరా అన్నారట. నీ సూట్ చింపేసి నీ జుట్టు పీకేసి నేను రోడ్డు మీద వదిలేస్తామరా, నీకు ఇచ్చిన ఉద్యోగం తీసేసి అన్నారట. వెంటనే రివర్స్ అయిపోయాడు మన అద్దె సూటు సార్. రివర్స్ అయిపోయి అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి విందామండి.
నేను ఒకటే అడుగుతా ఉన్నా అందరినీ కూడా, ప్రైవేట్ స్కూల్లో ఒక ఎల్కేజీ యూకేజీ నర్సరీ టీచర్ కు ప్రైవేట్ స్కూళ్ళల్లో మన ఊర్లో ఎంత ఇస్తారు జీతం? ఈ ఊర్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉందా ఎక్కడన్నా? పక్కన దగ్గరలో ఉందా? ఎంత ఇస్తారు తెలుసా మీకు? ఒక 6,000, 7,000, 8,000 ఇస్తారు. మనం 11,500 ఇస్తా ఉన్నాం, చాలదని ధర్నాలు చేస్తా ఉన్నాం. ఏం చేయాలి? ఏడో తరగతి క్వాలిఫికేషన్ ఉన్న ఒక టీచర్ కు, టీచర్ కాదు వర్కర్, not teacher, teacher అనకూడదు మనం.
టీచర్ అని కూడా అనకూడదట. మొన్నే అన్నాడు. మరి మొన్నే అన్నా కదరా అబ్బాయి, లేదా వాళ్ళకి జీతాలు సరిపోవట్లేదన్నావు నువ్వే, వాళ్ళు పెరిగిన రేట్లకు తగ్గట్టు మనం జీతాలు పెంచాలి జగనన్న, ఖచ్చితంగా మీరు జీతాలు పెంచుతారని ఆశిస్తున్నాను, నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా చెప్పాను పెంచమని అని నువ్వే కదా అన్నావు.
ప్రభుత్వాలు కొంచెం శ్రద్ధ వహించి వాళ్ళని కూడా మనం దృష్టిలో తీసుకోవాలా. నా ఉద్దేశం వల్ల వాళ్ళకి జీతాలు పెంచాలి. At the same time mini అంగన్వాడీలు వాళ్ళకు డబుల్ వర్క్ ఉందండి. వాళ్ళు మెయిన్ అంగన్వాడీ వర్కర్స్గా వాళ్ళను కేటాయించి వాళ్ళకు మెయిన్ అంగన్వాడీ వర్కర్స్కి ఇచ్చే శాలరీస్ ఇవ్వాలి. ఇది నా వాదన. నేను ప్రభుత్వానికి విన్నవించాను, సీఎం గారికి చెప్పాను. ఇప్పుడు దాదాపు 4-5 నెలల క్రితమే ఈ విషయాలన్నీ సీఎం గారికి విపులీకరించడం జరిగింది.
అన్నయ్య ఏట్రా ఇలా మారిపోతారా మనుషులు అంటే, మీరు బాగుంటే చాలు. ఇంకేమంటాడు చూడండి మనోడు.
అంగన్వాడీ వర్కర్, ఆ వర్కర్ కు 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉన్న వర్కర్ కు ఇచ్చేది 11,500. ఇప్పుడు ఇస్తారు, కొంచెం పెంచుతారు. ఎవ్రీ 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు ఒక 1000 1500 పెంచుతారు. 26,000 కావాలంటే ప్రభుత్వం గుండు కొట్టించుకోవాలి పోయి ఏడన్నా.
అలా రివర్స్ అయిపోయాడండి. ఇక మొత్తం ప్లేట్ ఫిరాయించేశాడు, ఎందుకంటే గట్టిగా ఇచ్చేసారట.
మరి నీకు ఇచ్చిన పోస్టు ఏదైతే ఈ ఫుడ్ కమిషన్ చైర్మన్ పదవి ఉందో, నీకు ఏ క్వాలిఫికేషన్ లేకపోయినా, నువ్వు అక్కడెక్కడ కబ్జాలు చేసుకుంటూ తిరిగినా, నువ్వు వాళ్ళతో వెళ్తే పులిహోరలు కలుపుతూ తిరిగినా, నిన్ను పిలిచి మేము ఈ కమిషన్ చైర్మన్ ఇచ్చింది నువ్వు మేము చేసే ప్రతి తప్పుని నువ్వు సమర్థిస్తావని రా అబ్బాయి. అంతేగాని మేం చేసిన తప్పులను బయట పెడితే నువ్వెందుకురా బొక్కలో, మాకు చాలామంది ఉన్నారు, మేము ఏం చేసినా సూపర్ అనేవాళ్ళు, కాబట్టి మేము వాళ్ళకి ఇచ్చేసుకుంటాం, నీ సూటు మాత్రం ఇక్కడ చింపేయడం ఖాయమరా అన్నారట. అల్లిపోయాడు మనోడు, గజ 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 వణుకుపోయాడు. వణుకుపోయి వచ్చి ఏదైతే అంగన్వాడీ టీచర్లు ఉన్నారో వాళ్ళని ఎలా బెదిరిస్తున్నాడో చాలా జాగ్రత్తగా గమనించండి. మరొకసారి పెడతాను, ఇప్పుడు ఇతను మాట్లాడిన మాటలకి నేను క్లారిటీ ఇస్తాను.
అడుగుతా ఉన్నా అందరినీ కూడా, ప్రైవేట్ స్కూల్లో ఒక ఎల్కేజీ యూకేజీ నర్సరీ టీచర్ కు ప్రైవేట్ స్కూళ్ళల్లో మన ఊర్లో ఎంత ఇస్తారు జీతం? ఈ ఊర్లో ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉందా ఎక్కడన్నా? పక్కన దగ్గరలో ఉందా? ఎంత ఇస్తారు తెలుసా మీకు? ఒక 6,000 7,000 8,000 ఇస్తారు.
ఓకేరా అబ్బాయి, అది చూడు అబ్బాయి, నువ్వు అన్నట్టు ప్రైవేట్ టీచర్కి ఎల్కేజీ యూకేజీ చెప్పే ఆవిడకి పోనీ 6,000 7,000 8,000 ఇస్తారని అనుకుందాం. వాస్తవానికి అయితే 20,000 ఇచ్చే స్కూళ్ళు కూడా ఉన్నాయి. పోనీ నీ మాటకే వద్దాం. అయితే మరి ఆ ప్రైవేట్ స్కూల్ టీచర్లకి 40 సంవత్సరాల ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారని సర్వే చేసే బాధ్యత ఎవర్రా? కిషోర్ బాలికలు ఎంతమంది ఉన్నారో చూడమనే సర్వే చేసే బాధ్యత కూడా ఆ ప్రైవేట్ టీచర్లకి ఎవర్రా బాబు? యాప్ల సంపూర్ణ పోషణ ఒకటి, మరో పోషణ ఒకటి యాప్లు ఇచ్చి ఈ అడ్డమైన పని చెప్తాం, ఎప్పుడు మీరు యాప్ల్లో ఎంటర్ చేస్తానే ఉండాలని చెప్పి 24 గంటలు వాళ్ళతోటి అడ్డమైన చాకరీ కూడా చేయించర్రా. పిల్లలు ఎవరైతే ఎల్కేజీ యూకేజీలో ఉన్న పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ ప్రతిరోజు తీసుకొచ్చి వాళ్ళ బరువు ఎంత ఉందో తూకం వేసి, తక్కువ బరువు ఉంటే వాళ్ళ మీద ఎక్కువ కేర్ తీసుకోవాలి, వాళ్ళకి ఇంకా ఎక్కువ తినిపించాలనే బాధ్యత ఎవర్రా అబ్బాయి? ఇంకా చెప్పాలంటే పాలు గుడ్లు ఏదైతే భోజనం ఉన్నదో ఆ భోజనాల పనులు, ఇవి వంటలు, ఈ వార్పులు ఇవన్నీ కూడా ప్రైవేట్ స్కూల్ టీచర్లకి ఎవర్రా బాబు? ఇది కాదన్నట్టు మళ్ళీ టీకాలు ఇంటింటికి తిరిగి గర్భిణీలకు టీకాలు, బాలింతలకు టీకాలు, పుట్టిన పిల్లలకి టీకాలు, వాళ్ళ 16 సంవత్సరాలు వచ్చేదాకా టీకాలు, ఈ పనులన్నీ చెప్పర్రా వాళ్ళకే. మరి నువ్వు అన్నట్టే ఓన్లీ ఇంగ్లీష్ మీడియం చదువు చెప్పడమే అయితే ఓకే, నువ్వు అన్న 11,000 ఓకే, మరి పనులన్నీ చేసిన దానికి ఎవడిస్తాడరా? వాళ్ళ రిపోర్ట్ల పేరుతో పొద్దున్న 9 గంటల నుంచి రాత్రి 11 గంటల దాకా వేధిస్తూ వేధిస్తూ వాళ్ళ చిత్రహింసలు పెడుతుంటే అయినా కూడా వాళ్ళు భరించి పాపం అన్ని రిపోర్ట్లు అప్లోడ్ చేస్తున్నారు. మరి ప్రైవేట్ స్కూల్ టీచర్లకి ఎల్కేజీ యూకేజీ చెప్పే వాళ్ళకి పనులన్నీ చెప్పరు కదరా. ఏరా మరి పనులన్నీ ఎందుకు చేస్తున్నారా? ఎవడ బాబు గారు బిడ్డలు ఉన్నారా అబ్బాయి? మరి పనులన్నీ శాఖరీ ఎంత చేయించడానికి మరి ఆ పనులకి ఎంత ఇవ్వాలరా శాలరీ? ఓకే, ఎల్కేజీ యూకేజీ పోనీ 8,000 ఇచ్చావు సరే, మరి సర్వే చేసిన దానికి ఇంకొక 5,000, కిషోర్ బాలికల గురించి కేర్ తీసుకున్నందుకు ఇంకొక 5,000.
లేదా యాప్లు ఈ ఏదైతే రిపోర్ట్లు ఇవన్నిటి కోసం ఇంకో మరొక 5,000 ఇయ్యి. అలా ఇవన్నీ చేసుకుంటూ వస్తే ఎంత ఇవ్వాల్సి వస్తుందో తెలుసా వాళ్ళు చేసే పనులకి? 40,000 50,000 ఇచ్చినా కూడా తక్కువ అబ్బాయి. అన్ని పనులు చేస్తున్నారు వాళ్ళతో. అన్ని పనులు వాళ్ళతో చేస్తూ 11,000 ఇస్తే చాలదా అని అడుగుతున్నావు నువ్వు. నువ్వు నీ జీతం ఎంతరా, నువ్వు చేసే పని ఏంట్రా? అలాగే అన్నయ్య కాబట్టి ఆ రారా పోరా అని నేను ఏమనుకో, కానీ జగన్మోహన్ రెడ్డి గారి సలహాదారులు ఉన్నారు, సజ్జల రామకృష్ణారెడ్డిని తీసుకో, ఎంతరా ఆయన జీతం, ఆయన చేసే పని ఏమని చెప్పరా, ఇప్పుడు దాకా ఎన్ని సలహాలు ఇచ్చాడు చెప్పరా. మొత్తం 40 మంది సలహాదారులు ఉన్నారు, ఒక్కొక్కడికి 2.5 నుంచి 4.5 లక్షల దాకా జీతం ఇస్తున్నారు. ఇప్పుడు దాకా 40 మంది ఇచ్చిన సలహాలు ఏంటి చెప్పారే? అదే సలహాలు మా పేటలో ఉత్తినే ఇస్తారా, ఊరికి ఇస్తారు, అట్లా ఉచిత సలహాలు తీసి పారేస్తారు. అలాంటి ఉచిత సలహాలు ఇవ్వడానికి సలహాదారుడు, ఆ సలహాదారుడు 4 లక్షల జీతం. ఇప్పుడు ఏ సలహా ఇవ్వనాడు 4 లక్షల జీతం ఇచ్చినప్పుడు ఇన్ని సర్వేలు ఇన్ని పనులు చేస్తూ మన పిల్లల్ని, మన బాలింతల్ని, మన గర్భిణీ స్త్రీల్ని, మన అక్క చెల్లెల్ని అంతలా కంటికి రెప్పలా పోషిస్తున్న అంగన్వాడీ టీచర్లకి మరి మీరు చెప్పిన జీతం ఇవ్వడానికి ఏడుస్తారా? ఏ మీ బాబు సొమ్ము ఏమైనా తీసుకొచ్చేస్తున్నారేట్రా? నువ్వు చేసే సొల్లు పనికి, నువ్వు చేసే అద్దె షూట్ వేసుకుని వచ్చే పనికి నీకు లక్షల జీతం ఎందుకని అందరూ అడుగుతున్నారు రా బాబు. నువ్వు చేసే పని ఏంటి? నువ్వు ఇచ్చే బిల్డప్ ఏంటి?
చాలదని ధర్నాలు చేస్తా ఉన్నాం. ఏం చేయాలి? ఏడో తరగతి క్వాలిఫికేషన్ ఉన్న ఒక టీచర్ కు, టీచర్ కాదు వర్కర్, not teacher, teacher అన్న
ఈడు వచ్చాడండి ఇప్పుడు అంగన్వాడీ టీచర్ అంటే మాకు తెలుసురా బాబు. రే చిన్నప్పటి నుంచి అంగన్వాడీ టీచర్లు అంగన్వాడీ టీచర్లు అని అంటారు ప్రజలందరూ. ఇప్పుడు ఒకడు అద్దె సూట్ వేసుకుని వచ్చి వాళ్ళు అంగన్వాడీ టీచర్లు కాదు వర్కర్లట. మరి నువ్వెవర్రా? నువ్వెవర్రానే? నువ్వు ఒక సాధారణ ఎంపీటీసీవి, ఒక సాధారణ ఎంపీటీసీవి నువ్వే సూట్ వేసుకుని కలెక్టర్లో ఫీల్ అయిపోతున్నప్పుడు వాళ్ళ పిల్లలకి చదువు చెప్తున్నారు. చదువు చెప్పే ప్రతి ఒక్కరు టీచరే రే. నీ గురువుకున్న వాల్యూ కూడా నీకు తెలియదురా తమ్ముడు. అన్నయ్య, గురువుకి ఇచ్చే వాల్యూ కూడా తెలియదే నీకు? పాఠాలు చెప్తే ట్యూషన్ టీచర్ కూడా టీచరే అంటాం. పాఠాలు చెప్పే వాళ్ళకి గురువు స్థానం ఇస్తాం. వర్కర్ అనాలట. ఈడు వచ్చాడు పోటుగాడు. మనోడు మాత్రం నేను ఫుడ్ కమిషన్ చైర్మన్ని, ఫుడ్ కమిషనర్ని అని చెప్పి బిల్డప్ ఇచ్చుకుంటాడు. నువ్వు ఫుడ్ కమిషనర్వా? నువ్వు చదువుకుని వచ్చావా? నువ్వు గ్రూప్ 1 ఆఫీసర్వా? జగన్మోహన్ రెడ్డి దయా దాక్షిణ్యాలతో అతను ఏదో నువ్వు సొంత కులం వాడు కాబట్టి, ఏదైనా డబ్బులు ఏమైనా ప్యాకేజ్ ఇచ్చుంటావు కాబట్టి నీకు ఈ పదవి వాడేహాడు ముష్టి, 5 సంవత్సరాల పదవి. నువ్వు ఒక సాధారణ ఎంపీటీసీవి, నువ్వు వచ్చేంత బిల్డప్ ఇచ్చేయచ్చు. వాళ్ళు మాత్రం 10th class వాళ్ళట, వాళ్ళకు మాత్రం వాళ్ళని టీచర్ అనకూడదట, వాళ్ళు వర్కర్ అనాలట. ఈడు చెప్తున్నాడు నీతులు. ఈడు గట్టిగా ఇస్తారు లెఫ్ట్ రైట్. ఎలా నువ్వు గవర్నమెంట్ చేసిన తప్పులు ఎలా బయట పెడతావు, అంగన్వాడీ టీచర్ల దగ్గర ఎలా మాట్లాడతావు, నేను ఇప్పుడు పీకు పారేస్తున్నా ఉన్నాను అంటే గజ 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 ఉండిపోయి, బాబు అలా చేయకండి బాబు, ఏదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని బతుకుతున్నాను, ఏదో సూట్ వేసుకుని తిరుగుతున్నాను, నేను ఏదో కమిషనర్లా బిల్డప్ ఇచ్చుకుంటున్నాను, దయచేసి నా పోస్ట్ మాత్రం తీసేయకండి, నేను ఇప్పుడు వెళ్ళి మొత్తం అంగన్వాడీలు అందరూ కూడా తప్పు చేసేస్తున్నారు, అందరూ తప్పుడు మనుషులు అని చెప్పేస్తానని చెప్పి వచ్చాడు వీడు మా అన్నయ్య.
మనం అంగన్వాడీ వర్కర్, ఆ వర్కర్ కు 10వ తరగతి క్వాలిఫికేషన్ ఉన్న వర్కర్ కు ఇచ్చేది 11,500. ఇప్పుడు ఇస్తారు, కొంచెం పెంచుతారు. ఎవ్రీ 3 ఏళ్ళకు 4 ఏళ్ళకు ఒక 1000
ఏరా మరి ఎందుకు పెంచలేదు రా అబ్బాయి? 5 సంవత్సరాలు అవుతుంది కదా, ఏడాదికో 2 ఏడాదులు 3 ఏడాదులు, మరి ఎందుకు పెంచలేదు? ఆ 1000 1500 ఎందుకు పెంచలేదు ఇప్పుడు దాకానే? ఎప్పుడు పెంచుతారు? మేము అందరం పోయాక లేకపోతే మీరు పోయాక ఎప్పుడు పెంచారా ఆ 1000 1500 2000 3000? చెప్పడానికి సిగ్గేయట్లేదా? మాటలు ఎలా మార్చాడు? ఇది ఓ బతికే. నీకు మొన్నే చెప్పాను, రా బాబు బాగా మాట్లాడావు, నువ్వు అద్దె సూటు కాదు సొంత సూటు గడివే, చక్కగా మాట్లాడావు అన్నయ్య, ఇదే మాట మీద నిలబడు, ఆ మాట మీద నిలబడాలంటే చాలా దమ్ము ఉండాలి అని చెప్పానా? ఈసారి నుంచి అద్దె సూటు అంటే సొంత సూటు అంటాను మిమ్మల్ని. ఎందుకంటే ఇప్పుడు మంచిగా మాట్లాడుతున్నారు కదా, మీరు మంచిగా మాట్లాడితే నేను మంచిగానే మాట్లాడతాను. సొంత సూటు, అదిరిపోయే సూటు, అందమైన సూటు సార్ అంటాను ఈసారి నుంచి. కానీ ఇదే మాట మీద నిలబడాలా, అంతే తప్ప జగన్ రెడ్డి గారు బెదిరించారని ఇంకోటి చేశారని వెళ్ళకూడదు. ఎందుకంటే బలహీనుల పక్షాన్ని నిలబడాలంటే చాలా గట్స్ ఉండాలి. ఆ గట్స్ మరి నీలో ఉన్నాయో లేదో నేను చూస్తాను. చెప్పానా లేదా? అంత తేలికనుకున్నాడు రా అబ్బాయి. వెళ్ళి అంగన్వాడీ టీచర్లని అమాయకులు బెదిరించేసి అంత తేలికనుకున్నావా గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడటానికి, న్యాయానికి అనుకూలంగా మాట్లాడటానికి? ప్యాంట తడిచిపోయినట్టుంది మనోడికి, అన్నీ రివర్స్ గేర్ వేసాడు.
1500 పెంచుతారు. 26,000 కావాలంటే ప్రభుత్వం గుండు కొట్టించుకోవాలి పోయి.
26,000 వద్దు, ఓకే ఓకే. ఇప్పుడు వాళ్ళు చేసే పనులకి నేను చెప్తున్నాను కదా, ఆ సర్వేలు వాళ్ళు చేసే సర్వేలు చేయించడానికి ఎవరైనా కుర్రోని పెట్టుకోవాలంటే ఖచ్చితంగా 6,000 7,000 జీతం ఇవ్వాలి. వాళ్ళు తీసుకుంటున్న కేరు, కిషోర్ బాలికల విషయంలో, చిన్నపిల్లల విషయంలో వాళ్ళు తీసుకుంటున్న కేరు, ఇంకోళ్ళకి ఎవరికైనా బాధ్యత ఇవ్వాలంటే ఖచ్చితంగా ఒక 5,000 6,000 7,000 ఇవ్వాలి. వాళ్ళు చేస్తున్న యాప్లు కానీ రిపోర్ట్లు కానీ అవి చేయడానికి ఖచ్చితంగా ఒక 6-7 వేలు ఇవ్వాలి. వాళ్ళు దగ్గరుండి వాళ్ళకి ఫుడ్ పెట్టించడం, పిల్లల్ని బొజ్జో పెట్టడం, ఇవన్నీ చేయడానికి ఒక 5-6 వేలు ఇవ్వాలి ఆయా పోస్ట్కి. ఇవన్నీ కలిపితే 40-50 వేలు అవుతుంది వాళ్ళ జీతం. వాళ్ళు చేసే పనులు అన్ని పనులు చేస్తున్నారు వాళ్ళు. వీడు వచ్చి చెప్తున్నాడు ఎక్కువైపోతుందంట. వీళ్ళు మాత్రం లక్ష లక్షలు దొబ్బుతారు వీళ్ళు. ఏ పని ఉండదు, పాటు ఉండదు. ఊరముడు అంబూతుల్లాగా ఆ బట్టలు వేసుకుని జనాల మీద పడిపోతారు. వాళ్ళు వెళ్ళి బెదిరించేస్తారు. అవి తీసుకుని యూట్యూబ్లో పెట్టుకుని ఆ యూట్యూబ్లో డబ్బుల మీద బతుకుతారు. వీళ్ళు మాత్రం కష్టపడి పనిచేసే అంగన్వాడీ టీచర్లని ఇంత ఇలా దారుణంగా విమర్శిస్తున్నారు.
26,000 కావాలంటే ప్రభుత్వం గుండు కొట్టించుకోవాలి పోయి ఏడన్నా.
గుండు కొట్టించుకోవాలి గవర్నమెంట్. మరి ఇప్పుడు మన పక్క రాష్ట్రం తెలంగాణ ఇస్తుంది ఆల్రెడీ 13,500 ఎంత చేశారంటే 18,000 కూడా చేశారని వింటున్నాయి వార్తలు. మరి తెలంగాణ గుండు కొట్టించుకుందేట్రా అబ్బాయి? మరి సొంత ఏదో బాబు జేబులో డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినట్టు తెగ నొప్పులు పడిపోతున్నారు ఏంట్రా, నాకు అర్థం కాదు. మీరు లక్షల లక్షలు దొబ్బేస్తున్నారు, లిక్కర్లోని ఇసుకలో వేల కోట్ల రూపాయలు దోచేస్తున్నారు. మరి కష్టపడే మన అక్క చెల్లెళ్ళకి ఓ 10,000 జీతం ఎక్స్ట్రా ఇవ్వండి అంటే ఏడుతున్నారా? ఎవడ బాబు సొమ్ము అది, నాకు అర్థం కాదు. ఆ గుండు కొట్టించేసుకోవాలట రాష్ట్రం. మరి రాష్ట్రాన్ని కాపాడేశారు మీరు. 10 లక్షల 11 లక్షల కోట్లు అప్పుల పాలు చేసేసారు. కష్టపడి పనిచేసే అక్క చెల్లెలకి ఓ 10,000 ఎక్స్ట్రా ఇవ్వాలంటే ఏడుస్తున్నారు. మొత్తానికి మనోడిని మాత్రం గట్టి భయపెట్టరండి. మరి జగనన్న గట్టిగా ఇచ్చాడా లేకపోతే సజ్జలన్న గట్టిగా ఇచ్చాడో తెలియదు కానీ చాలా గట్టిగా ఇచ్చారు.
UKG nursery
ఒకసారి వీళ్ళ కష్టం చూడండి. ఒకసారి పెంచుతానన్న జీతం పెంచవయ్యా అని అడిగినందుకు పోలీసు వాళ్ళతోటి ఎలా లాగించేస్తున్నారు చూడండి.
అయ్యా జగన, అయ్యా జగన, నీకు ఓట్లేసిందానిక మా ఇంట్లో 10 ఓట్లు ఉన్నాయి. ఆ 10 ఓట్లు నీకే కదా నాయన వేసేది. ఎందుకు మాకు జీతాలు పెట్టుకుంటే అల్లాడిస్తున్నావు నాయన?
ఎంత ఘోరంగా ఏడుతున్నారు చూసారా. మన ఆడోళ్ళండి, మన అక్క చెల్లెళ్ళు, మన అమ్మలు. ఈ రాష్ట్రంలో జగన్ అని అంటాడు కదా అక్క చెల్లెమ్మలని, వాళ్ళే వీళ్ళు. అంత ఘోరంగా ఏడుస్తున్న, హృదయ విదారకంగా గుండెలు బాదుకుని వాళ్ళు రోధిస్తున్న ఈ అద్దె సూటుగాళ్ళు లాంటి వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి అసలు కనీసం వాళ్ళ బాధ కూడా అర్థం కావట్లేదండి. వాళ్ళ కష్టాన్ని హేళన చేస్తున్నారు. అంగన్వాడీ టీచర్ అనకూడదు, వర్కరే అనాలట వాళ్ళని. వీడు మాత్రం ఫుడ్ కమిషనర్ అని చెప్పుకు తిరుగుతాడు. అటు ఫుడ్ కమిషన్ చైర్మన్ 5 సంవత్సరాల కాలానికి నామినేటెడ్ పదవి అది. మామూలుగా ఇప్పుడు బీసీ కమిషన్ చైర్మన్లు ఉన్నారు, 56 మంది 60 మంది, వాళ్ళ పేర్లు ఏంటో కూడా ఎవరికి తెలియదు. వాళ్ళందరికీ కనీసం కుర్చీలు కూడా వేయలేదు. కానీ ఈ అద్దె సూటుదారు మాత్రం ఒక రెడ్డి గారు కాబట్టి ఆయనకి పెద్ద కాన్వాయ్ ఇచ్చేశారు, సూట్ వేసుకుంటారు, వెళ్ళి ఆడవాళ్ళందరినీ బెదిరించడానికి రైట్స్ ఇస్తారు జగనన్న గారు. ఏంటండి ఈ దారుణం? ఎక్కడన్నా కనుక జగన్మోహన్ రెడ్డి గారు కనుక కనపడితే ఇగో మన అక్క చెల్లెళ్ళు ఇలా చేస్తారంటండి. దేహశుద్ధి అంటారండి దాన్ని. సీఎం గారు కనపడితే అలా చేస్తారండి మన అక్క చెల్లెళ్ళు. వాళ్ళని ఎవరూ అడ్డుకోలేరు, వాళ్ళని ఎవరూ ఆపలేరు. మహిళా శక్తిని మించి ఏమీ లేదు ఇక్కడ. వాళ్ళతో పెట్టుకుంటే వాళ్ళతో పెట్టుకున్న పురాణ పురుషులే సర్వనాశనం అయిపోయారు. మహామహాశక్తివంతులే మట్టి కలిసిపోయారు ఆడవాళ్ళతో పెట్టుకున్న వాళ్ళు. అలాంటి మహిళా శక్తులు, మహిళా మూర్తుల్ని ఇంత ఏడిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా దీనికి ప్రతిఫలం 2024లో చూపిస్తారు. అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాం. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.